శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వప్నంలో మనకు ఒక దేహం కల్పించబడుతుంది. అప్పుడు ఆ దేహమే నేను అని వ్యవహరిస్తున్నాము. అలాగే మేల్కొని ఉన్నప్పుడు కూడా మనసు ఏవో ఊహలు చేస్తున్నప్పుడు ఆ ఊహాలోకంలో కూడా మనకు ఒక దేహం ఏర్పడుతున్నది. అప్పుడు కూడా ఆ దేహమే నేను అని వ్యవహరిస్తున్నాం. ఆ విధంగానే ఈ పరమేశ్వరుడు కూడా విలాసంగా తాను భాసింపచేస్తున్న జగత్తు తానుగా వ్యవహరిస్తున్నాడు. మనకు ఊహాలోకంలో కనిపిస్తున్న శరీరం స్వప్నంలో ఉండదు. స్వప్నంలో కనిపిస్తున్న శరీరం జాగ్రత్తలో ఉండటలేదు. కావున ఈ శరీరాలు మన స్వరూపం కావు. అలాగే పరమేశ్వరునికి విలాస కల్పితమైన ఈ జగత్తు ప్రళయంలో ఉండదు. కాబట్టి ఇది ఆయనకు స్వరూపం కాదు. ఎన్ని దేహాలు మారుతున్నా ఆ దేహాలన్నింటినీ చూస్తున్నా దృక్కు మాత్రమే నీ స్వరూపమైనట్టు విలాసమాత్రమైన ఈ జగత్తు ప్రళయంలో నశించినప్పుడు మిగిలి ఉండే దృక్కు మాత్రమే పరమేశ్వరునికి కూడా స్వరూపం. ఆ దృక్కునందే ఆయన చేత ఈ జగత్తు ఒక చిత్రంగా భాషించబడుతున్నది. సృష్టికి పూర్వం దృక్కు తప్ప రెండవది ఏదీ లేదు. అటువంటప్పుడు జగత్తు అనే ఈ చిత్రం దృక్కులో తప్ప ఎక్కడ భాషించును? దృక్కే చైతన్యం. అది లేకుండా ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఎలా ఉంటుంది? ఒకచోట ఎక్కడైనా నీవు చైతన్యం లేదని చెప్పుదువేని ఆ ప్రదేశమే ఉండదు. ఎందుకంటే చైతన్యం వల్లనే సకలానికి ఉనికి ప్రకాశం కలుగుతున్నాయి. నీకు పరమేశ్వరునికి స్వరూపమై సర్వవ్యాపకంగా ఉన్న చైతన్యం లేదని ఎలా చెప్తావు? కాబట్టి పరమం కేవలం అయిన ఆ చైతన్యమే సకల జగత్తు యొక్క ఉనికికి ఆధారమై సర్వవ్యాపకమై పూర్ణమై ప్రకాశిస్తున్నది. సముద్రం లేకుండా తరంగాలు, సూర్యుడు లేకుండా ఎండ ఎలా ఉండదో అలాగే చైతన్యం లేకుండా జగత్తు ఉండదు. ఎవని యందు ఈ జగత్తు భాసిస్తోందో ఆ మహాదేవునికి శుద్ధ చైతన్యమే స్వరూపం. సృష్టికి పూర్వం ఆ మహాదేవుడే ఉన్నాడు. చరాచరమైన ఈ జగత్తు ఆయన వల్లనే పుట్టి ఆయన యందే ఉండి చివరకు ఆయనలోనే విలీనమగుచున్నది. ఇది వేదముల యందు ప్రసిద్ధమైన విషయం. ప్రత్యక్షంగా కాని ఊహచేత గాని తెలుసుకొనుటకు సాధ్యం కాని విషయాలలో మనకు వేదమే ప్రమాణం. సర్వజ్ఞుడైన ఈశ్వరునిచే చెప్పబడినది అగుటచే మనకు అగోచరములైన సకల విషయాల్లోనూ ఆ వేదమే ప్రమాణం. దానికి కాదనగలిగింది మరొకటి లేదు. ఎందుకంటే మనులు మంత్రాలు మొదలగు వాని యొక్క మహాఫలాలను గురించి అల్పమైన ప్రజ్ఞ గల మానవుడు తెలుసుకోలేడు. సమస్త జగత్తు గురించి మానవుల ప్రజ్ఞకు అగోచరములైన విషయాలను బోధిస్తున్న వేదం సర్వజ్ఞుడైన ఈశ్వరుని చేతనే చెప్పబడింది అనేది నిశ్చయం. ఈ జగత్తు యొక్క సృష్టికి పూర్వం దేవుడొక్కడే ఉన్నాడని, పూర్ణము స్వచ్ఛము అయిన స్వాతంత్రం కలవాడగుటచే ఆ దేవుడు ఏ ద్రవ్యం లేకుండానే సమస్త జగత్తును సృష్టించాడు. కుమ్మరివానికి కుండ చేయుటకు మట్టి కావలసినట్లు ఆయనకు ఏ ద్రవ్యం అక్కర్లేదు. చైతన్య రూపమైన తనయందే ఆయన గోడ మీద బొమ్మను వలె ఈ జగత్తును భాసింపచేశాడు. ఈశ్వరుడు అంతటా నిండి పూర్ణుడై ఉండుట చేత ఆయనకు భిన్నంగా వెలుపల వేరొక ప్రదేశం లేనే లేదు. కాబట్టి ఈ జగత్తు ఈయనయందే భాసిస్తోంది. చైతన్యమే ఆయన అగుటచే ఆయనకు భిన్నంగా ఎక్కడా ఏదీ ప్రకాశించ వీలులేదు. అద్దంలోని ప్రతిబింబంలా ఈ జగత్తు ఆయన యందు కనిపిస్తున్నది అనడం సర్వవిధాలా సమంజసం. ద్రవ్యం ఏదీ లేకుండగానే సంకల్పమాత్రం చేతనే యోగి పదార్థాలు ఎలా సృష్టిస్తున్నాడో ఈశ్వరుడు కూడా అలాగే తన యందు జగత్తును భాసింపచేస్తున్నాడు. కాబట్టి ఈ సృష్టి దేవుని యొక్క సంకల్ప నగరంతో సమానం అనడం అందరికీ సమ్మతం. భార్గవ, దీనిని నీ అనుభవాన్ని అనుసరించి కూడా విచారించు. నీవు ఆలోచించేటప్పుడు నీ మనసులో ఎంతోమంది వ్యక్తులు వారి చేత గ్రహించబడుతున్న ఎన్నో పదార్థాలు గోచరిస్తున్నాయి. అది ఒక లోకమే కదా. ఆ లోకంలోని స్త్రీలు, పురుషులు, నదులు, కొండలు మొదలుకొని ఎన్నో భేదాలు కనిపిస్తున్నాయి. ఎన్ని భేదాలున్నా ఆ లోకమంతా కేవలం మనోమయమే. మనసులోనే పుట్టి అందులోనే ఉండి దానిలోనే లీనమవుతున్న ఆ ఆలోచన ప్రపంచమంతా కేవలం మనోరూపమే. అలాగే శివుని యందు పుట్టి అందులోనే ఉండి ఆయనలోనే లీనమవుతున్న ఈ ప్రపంచమంతా కేవలం శివరూపమే. చైతన్యమే శివుని రూపం. చైతన్యానికి శరీరం లేదు. త్రిపుర అనంత శక్తి, సర్వసాక్షిని అని చెప్పబడుతున్న ఆ చైతన్యం అంతటా నిండి పూర్ణంగా ఉంది. దానిలో విభాగాలు లేవు. లోకంలో కాలం చేత, దేశం చేత విభాగాలు ఏర్పడతాయి. ఆకారం చేత ఏర్పడినది దేశం, క్రియ చేత ఏర్పడేది కాలం. పొడవు, వెడల్పు, వైశాల్యం, వర్తులత్వం మొదలైన లక్షణాలతో ఏర్పడే ఆకారమే దేశం. రాముడు పుట్టాడు, పుట్టుచున్నాడు, పుట్టగలడు అనే క్రియల యొక్క భావన చేత ఏర్పడేది కాలం. ఆకారము, క్రియ అనే రెండూ చైతన్యాన్ని ఆశ్రయించి ఉన్నాయి. చైతన్యాన్ని వదిలితే అవి ఉండడం మనకు కనిపించడం జరగదు. అటువంటి అకారాత్మకమైన దేశం, క్రియాత్మకమైన కాలం తమకు ఆధారమైన చైతన్యంలో విభాగాలను ఎలా కల్పిస్తాయి? చైతన్యం లేని దేశం కానీ కాలం కానీ ఏదైనా కలదా చెప్పు. ఎక్కడ నీవు చైతన్యం లేదని చెబుతావో అది అసలు ఎలా ఉంటుంది? పదార్థాలకు అస్తిత్వం చైతన్యం వల్లనే కలుగుతున్నది, మరి దేనివల్ల కాదు. చైతన్యమే చితి, దృక్కు అని అనేక పేర్లతో చెప్పబడుతోంది. అది లేకపోతే ఏ పదార్థానికి కూడా ప్రకాశం ఉండదు. జడములు స్వయంగా ప్రకాశించవు, అవి చితి వల్లనే ప్రకాశిస్తున్నాయి. సకలాన్ని ప్రకాశింపచేస్తున్న ఆ చితి స్వయంగా ప్రకాశిస్తూ స్వతంత్రంగా ఉంది. అస్తిత్వానికి ప్రకాశానికి సంబంధం ఏముంది? ఒక వస్తువు ఉండవచ్చు, అది మనకు కనిపించకపోవచ్చు అని నీవు అడగవచ్చు. దానికి సమాధానం విను. మనకు ప్రకాశించని పదార్థం అంటే మనకు తెలియని పదార్థం కూడా ఉండనని ఒప్పుకుంటే మనకు కనిపిస్తూ ఉన్న వస్తువుకు లేని వస్తువుకు భేదం ఎలా చెప్తావో? ఒక పదార్థం మనకు కనిపిస్తున్నప్పుడు అది ఉంది అంటున్నాం, వేరొకటి మనకి కనిపించనప్పుడు దాన్ని లేదు అంటున్నాం. నీవు చెప్పినట్టు కనిపించని దాన్ని కూడా ఉందని చెప్పాలంటే ఇది ఉంది అది లేదు అనే వ్యవహారం ఎలా జరుగుతుంది? ఒకచోట నారింజ పండు ఉంది, అది కనిపించినప్పుడు ఇదిగో నారింజ పండు ఉంది అంటున్నాం. అప్పుడు మామిడి పండు కనిపించినప్పుడు మామిడి పండు లేదు అంటున్నాం. మనకు ఇప్పుడు మామిడి పండు కనిపించకపోయినా ఇంకొక చోట ఉండదా అంటే ఆ మాట నిలవదు. ఇప్పుడు నారింజ పండుకు ఉన్న అస్తిత్వం ఇక్కడ మామిడి పండుకు లేదు.
ఈ నారింజ పండు ఉండి మనకి కనిపించి మన చేత అనుభవించబడుతోంది. మామిడి పండు మన చేత అనుభవించబడటం లేదు, మనకు కనిపించట కూడా లేదు. కావున నారింజ పండు ఉంది, మామిడి పండు కూడా ఉంది అని ఎలా చెప్పగలవు? అదీగాక నీకు ప్రకాశించనిది అంటే నీకు తెలియంది చెప్పమంటే ఎవడైనా చెప్పగలడా? అంటే నీకు ఏది తెలియదో అది నీకు లేదు. అది తెలిసిన వారికి ఇతరులకు ఉన్నా నీకు లేదు. ఎవనికి ఏది ఉన్నా వానికి తెలిసే ఉంటుంది. అంటే పదార్థం ముందుగా మన జ్ఞానంలో ప్రకాశించి తర్వాత ఉన్నదిగా వ్యవహారానికి ఉపయోగిస్తోంది. కావున పదార్థాల యొక్క అస్తిత్వం, ప్రకాశం రెండూ జ్ఞానంపైనే ఆధారపడి ఉన్నాయి. జ్ఞానమే చితి. చితి వల్లనే పదార్థాలకు అస్తిత్వం, ప్రకాశం కలుగుతున్నాయి. కావున ప్రతిబింబాల యొక్క అస్తిత్వం ప్రకాశం యొక్క దర్పణం యొక్క అస్తిత్వం ప్రకాశం కన్నా ఎలా భిన్నం కాదో, అలాగే పదార్థాల యొక్క అస్తిత్వం చితి యొక్క ప్రకాశం కన్నా భిన్నం కాదు. అలాగే చితియే జగత్తు యొక్క అస్తిత్వం. అందువల్ల సర్వము చితియే. చితియే సర్వమైతే అదే భాషించాలి గాని చెట్టు, గోడ మొదలైన వివిధాలైన ఆకారాలు ఎలా భాషిస్తున్నాయి? ఆ చితిలోని నిర్మలత్వం యొక్క మహిమ వల్లనే ఈ ఆకారాలన్నీ అందులో భాషిస్తున్నాయి. అద్దం యొక్క కఠినత్వం చేత, నిర్మలత్వం చేత దాని యందు ప్రతిబింబాలు ఏర్పడుతున్నాయి. ఆ రెండు గుణాల యొక్క హెచ్చుతగ్గుల చేత ప్రతిబింబాలు స్పష్టంగా ఉండుట, అస్పష్టంగా ఉండుట ఏర్పడుతోంది. నిర్మలమైన జలంలో కాఠిన్యం లేకుండుటచే ప్రతిబింబం అస్పష్టంగా ఉంటుంది. నిర్మలత్వం అసలే లేకపోవుట వల్ల గోడయందు వలె కాఠిన్యం బొత్తిగా లేకుండుటచే ఆకాశంలో ప్రతిబింబం ఏర్పడడం లేదు. అద్దం జడం అస్వతంత్రం అగుట చేత దానికన్నా భిన్నంగా పదార్థాలే ఉన్నప్పుడే అవి దాని యందు ప్రతిబింబిస్తాయి. పదార్థం లేకుంటే అద్దంలో ప్రతిబింబాలు ఉండవు. కానీ సర్వవ్యాపకం స్వతంత్రమైన చితి అద్దం వంటిది కాదు. దానికి తనకన్నా భిన్నాలైన పదార్థాలతో పనిలేదు. స్వప్నంలో మనసులోనే జరిగే సంఘటన వలె చితి తనయందే జగత్తును ప్రకాశింపచేస్తున్నది. అద్దం మొదలుగా అన్నింటిలో కన్నా చితియందు నిర్మలత్వం, కఠినత్వం అధికంగా ఉన్నాయి. పదార్థాలు అవయవాలు సముదాయించే రూపొందును. అప్పుడు అవయవాల మధ్యలో ఇతర పదార్థాలు అవయవ పదాలు అవయవాలు చేరితే మాలిన్యం ఏర్పడును. అద్దంపై దుమ్ము చేత మాలిన్యం ఏర్పడుతున్నది. అవయవాల కూర్పు యొక్క గాఢతను బట్టి పదార్థాల యొక్క కఠినత్వం ఏర్పడుతుంది. అవయవాల కూర్పు యొక్క గాఢత చేతనే రాయి కఠినం అవుతున్నది. ఆ కూర్పు విరళం అగుట చేత నీరు పలచగా ఉంది. చితి ఆకాశం వలె సదా నిర్మలం, అఖండం, ఏకరూపమై అవయవాలు లేనిదగుటచే దాని యందు ఉన్న నిర్మలత్వం, కఠినత్వం అనే గుణాలు అన్ని పదార్థాల్లో కన్నా అధికంగా ఉంది. అందువల్ల చితియందు జగత్తు అద్భుతమైన చిత్రంగా ప్రతిబింబిస్తున్నది. మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్న ఈ జగత్తు ప్రతిబింబం ఎలా అవుతుంది? అసలు ప్రతిబింబం అంటే ఏంటి? అద్దం ఉన్నప్పుడు దాని యందు ఎదురుగా ఉన్న కలసం యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. అద్దం లేకపోతే కలస ప్రతిబింబం ఉండదు. కావున తాను స్వయంగా భాషించకుండా ఇతరం యొక్క సంబంధం చేత భాషించినది ప్రతిబింబం.
జగత్తు స్వయంగా భాషించకుండా చితి వల్లనే భాషిస్తున్నది. అందువల్ల అద్దంలోని ప్రతిబింబంలా చితిలో జగత్తు ప్రతిబింబంగా ప్రకాశిస్తున్నది అనడం సమంజసం. అద్దంలో ఎన్ని విధాలైన పదార్థాల వర్ణనలు భాషిస్తున్నా ఆ రంగులేవి కొంచెం కూడా అద్దానికి అంటుకోవు. దాని స్వరూపంలో ఎప్పుడూ మార్పు కలగదు. అలాగే జగత్తులోని విశేషాలేవి కొంచెం కూడా చితికి అంటుకోవు. దాని స్వరూపంలో ఎప్పుడూ మార్పు కలగదు. ప్రతిబింబాలు అద్దం కన్నా భిన్నంగా ఎలా ఉండవో అలాగే జగత్తు కూడా చితి కన్నా అన్యంగా లేదు. బింబమైన పదార్థం కారణంగా అద్దంలో ప్రతిబింబం ఏర్పడుతోంది. కానీ చితి యొక్క స్వాతంత్రమే కారణంగా చితిలో జగత్తు యొక్క ప్రతిబింబం ఏర్పడుతోంది. స్వాతంత్రం వల్ల ప్రతిబింబం ఏర్పడనా అని శంకించకు. భార్గవ, చూడుము, నీ సంకల్పం వల్ల నీ మనసులోనే ఎన్నో భావాలు ప్రతిబింబిస్తున్నాయి. వాటికి బింబంలైన పదార్థాలు ఎక్కడ ఉన్నాయి? అద్దంలో వస్తువులు ప్రతిబింబించుటకు సూర్యుడి వెలుగు కానీ దీపపు కాంతి కానీ ఏదో ఒకటి ఉండాలి. అటువంటి వెలుగుతో నిమిత్తం లేకుండానే నీ మనసులో భావాలు ప్రతిబింబిస్తున్నాయి. కావున వెలుపలి పదార్థం దేనితోనూ నిమిత్తం లేకుండానే చిదాత్మలో జగత్తు ప్రతిబింబిస్తున్నది. ఓం శాంతి శాంతి శాంతి.